బాబు ఇక్కడ చర్చి దగ్గర ఉన్నా. ఉమ్?
అమ్మో, వేడి కాలిపోతుంది.
ఆహా, పాస్టర్ గారు ఇక్కడే ఉన్నా. ఇంకా నువ్వు ఎలా ఏం చేయాలి?
లైవ్ పెట్టారా?
ఎక్కడ?
నువ్వు కనపడుతున్నావా?
వెళ్దాంలే. చెప్పు వస్తా. నువ్వు కూడా వస్తావుగా. వెళ్దాం. కర్మూరులో చేయాలా?
పడిపోద్ది, ఇది పడిపోద్ది అమ్మాయి.
పడిపోతుంది డాడీ, అట్లా పెట్టా.
ఉమ్, ఉమ్.
అయ్యా
ఇదా? ఓకే ఓకే.
అదే అదే అదే.
అరే ఆగరా, అవి వచ్చినాక గబుక్కుని ఇట్లా వేసేద్దు కానీ పెడితే ఇట్లా
ఆ,
ఒక బేషన్ పడరండి,
నొక్కేస్తా ఉంటుంది.
కనుక్కో పని కూడా ఏంటో.
బేషన్ ఉందిగా, నల్ల బేషన్ చూడండి ఇంట్లో
వేసి
ఉమ్.
ఎందుకు తాత వచ్చేస్తాడు కదా, ఒక నిమిషం ఆగుదలే.
చెప్పు.
కొట్టి దీంట్లో వేయాలి కదా నాన్న, కొట్టి అన్న
ఆ,
కాలిపోతుందిరా బాబు. దీంతో అంటించడానికైనా ఇది కాలుతుంది, అది కాలుతుంది, కుదరట్లా.
గుడ్డ తీసుకుని అంటే అలా ఎందుకు పెట్టారు?
కానీ డాడీ టేస్ట్
నేను చేసేస్తాను కదా.
ఉప్పు సరిపోయిందా? చూసావా?
దీనిలోనమ్మా
ఆ,
ఇదిగో.
ఏమో మరి
చూడలేదా? ఒకసారి చూడక్క.
చూసేలే కానీ పర్లా మరి మీకు అట్లా నాకైతే.
ఉమ్.
ఇవి సురేష్కి కొంచెం
చేసి
కొంచెం వేసుకోనానా,
జస్ట్ ఇప్పుడే చూడు.
ఉప్పు సరిపోయింది చూడు దీనికి.
కొంచెం
అంతొద్దు కొద్దిగా. అదొకటి ఇది ఒకటి.
ఉప్పు సరిపోయినట్టుందా?
ఓకే. కొత్తగా ఉంది.
తక్కువ ఉందిగా,
ఉమ్.
మొత్తం సరిపోయింది.
దాంట్లో ఉప్పు వేయడమే, ఇంకా చేసేది ఏం లేదు.
దీంట్లో ఎక్కువ వేసుకుంటే అడ్జస్ట్ అవుద్ది,
అడ్జస్ట్ అయ్యింది, చేసేది ఏం లేదు.
ఏంటా
చక్కగానే ఉంది.
ఇంకా చేసేది ఏం లేదు.
ఉమ్.
హలో చెప్పరా.
తప్పకుండా అమ్మాయి, అమ్మాయి
పర్లేదు, ఎంత అవుతుందా?
ఇంకా ఫస్ట్
సరిపెట్టండి అని పొట్టకాలు సరిపెట్టండి అంటున్నా.
అయ్యి ఎన్ని పొట్లాలు వస్తున్నాయో అన్ని పొట్లాలు చేద్దాం.
4 M4.
అంతే.
మంచిదేమో.
చెప్పు, చెప్పరా. 30014
ఇప్పుడు కలిపే అవకాశం లేదుగా.
6 7.
బాగా సప్పకుందక్క.
అవునా? అరుణక్కనే చూడమన్నా నేను ఉప్పులు. నాది కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది నాకు,
కార్లో రామగొట్లు ఉన్నాయండి.
ఉప్పు ఉండాల,
అందుకోసం నేను అరుణాన్ని చూడమన్నా ఉప్పు చూడమ్మాయని.
ఏ ఉప్పు తక్కువ ఉందా?
చాలా సప్పగా సప్పగా ఉంది.
పెరుగు చట్నీలో ఉంది సరిపోతులేయా? పెరుగు చట్నీ చూడలేకపోతే
ఉప్పు లేకపోతే దాని
ఇందులో పర్లా బాగానే ఉంది. అంటే ఇది మామూలుగా సరిపోయింది ఉన్నదన్నట్టుగా.
ఇది ఏది
అమ్మా ఇది వేసుకుని తింటారుగా, విడిగా తినరుగామా, ఉట్టిగా తినలేరుగా.
నాలంటి వాళ్ళు గుట్టుగా తినేవాళ్ళు ఉంటారు.
ఇప్పుడు దాన్ని ఏం చేయలేము లెక్క.
అవును
మీరు ఏం చేయలేము, దాంట్లోనే కొంచెం ఉప్పు వేయాలి ఇంకేస్తే.
ఇంకేమీ అర్థం అయిపోయింది చాలే. వాళ్ళు ఏదో చికెన్ ముక్కలు అనుకుని ఉంటారు.
ఇంకొక బుట్టలు వేసి రెండు వేసినాం కదా, మూడు
నాయుడు
వెళ్ళాడు
ఏం చెప్తున్నాడు?
నీకు ఫోన్ చేశాడు ఎరా?
ఆహా, బాలాజీ ఫోన్ చేసింది.
సాల్ట్ ఇటు పట్టుకురా. ఉంది ఉంటుంది కదా దాంట్లో పెట్టి వేసేయండి మీరు.
వద్దులే ఇంకా మళ్ళీ అదో ప్యాకెట్ ఇదో ప్యాకెట్ లాగా ఉంది. నువ్వు కష్టం అయిపోద్ది అక్క, ఒక్కసాటే పడుద్ది అది.
నేను చెప్తాను.
అసలు తెలీదా
ఎక్కడున్నా?
కలిపేసి వస్తారు.
ఎక్కడా?
వేడి మీద కదా నాన్న, కలిసిపోద్ది.
అదే ఉండొచ్చు.
ఇదేమై కొంచెం. హలో అక్కాయ్,
ఒకసారి ఆహా కలిపినా చూడక్క, ఒకసారి చూసి సాగకపోతే మళ్ళీ వేద్దాం.
ఓ నాకు వేడి.
నేను కలుపుతాను.
నువ్వు ఇచ్చేటి మొత్తం అంత కలుపుతున్నాను దాంట్లో. ఏది మా పిల్ల ఉప్పు వేడి మీద కదా నాన్న, కలిసిపోయింది.
అదే
ఇప్పుడు ఆ ప్యాకెట్లు కూడా వేసినా కలిసి ఉప్పు అవి వేడి మీద అమ్మా, గప్పుకుని పట్టేస్తాయి.
కొత్తది అసలు నేను వాడలేదు.
జాగ్రత్త అయ్యా, ఏమన్నా ఆగిలు ఉంది అన్న
జాగ్రత్త అయ్యా నాయుడు,
ఎవరన్నది? ఎవరిది?
మొత్తం కల్పిస్తాను.
పెసరపప్పు ఇక్కడ
దీనిలో వేద్దామా ఇది? అయ్యా ఇది కూడా వేస్తావా?
వద్దులే వద్దులే, మళ్ళీ ఎందుకండి డబుల్ పని.
వేసేయండి నాన్న లోపల
ఏది మళ్ళీ సప్ సప్పుగా పాపం.
వేసేద్దాం ఒకసారి వేసే.
రెండు సగం సగంగా అది ఉప్పు లేకుండా పెట్టాను
ఇది కలిసింది ఎట్లా
చూడండి.
అది.
ఆగండి, ఇంకా ఉప్పులు
ఏంటిది?
ఇంకా అక్కడ ఉంది, అది పెట్టాలి.
అట్టనే తీసేయడమే తప్పన.
వేసాను మొత్తం.
ఉప్పు ఉప్పు లేదు నాయుడు, కలుపుతున్నారు.
అదే అండి, వేసాను అంటున్నా.
వేసే వేసే మొత్తం వేసే కలిపినాక
సరిపడదండి ఉప్పు.
తప్పకుండా
నిండా నిండా అయితే మన నొక్క కుదరదు. నిండా ఏమాట
అంటే అది
అది అంటిపోయింది. ఇప్పుడు ప్రార్థన చేయమ్మా, అందుకని అయింది
అది
ప్రార్థన
ప్రార్థన
చేస్తా మొత్తం కలిపిన కింద మీద. అరే దీంతో ఇంక పెద్దది ఉన్నా నాన్న. అదేంట్రా అదేదో
చూరా
చేసి
దాంట్లోకి వెళ్తే ఏది
పట్టుకోకు, ఏం పెట్టకు.
అవసరం లేదండి, కలిసిపోయింది. కాలిద్దా?
ఒకసారి మొత్తం కిందకి.
కాలుతో సాకూడదు, ఏమి వదిలిపెట్టదు.
చాలు కొట్టదు. ఇదిగో ఇది ఇట్లా పెట్టి ఇట్లా నొక్కి తీసేయడమే.
అదే అదే ఒకటి ఇదిగో ఇది
దాంట్లో ఎలు పెట్టడం అవి చేయి బాబా.
ఇప్పుడు చూడండి.
ట్రై చేసుకో. సతీష్ సతీష్ అంట సురేష్ సతీష్ అంతేగా అయిపోయింది.
అట్ట పెట్టి అట్టనే తీసే. ఆహా అవలా,
అది
రాదు అంతే.
వచ్చేసింది.
ఊడిపోతుంది.
అందుకే కొంచెం ఎక్కువ
ట్రైల్కి
కొంచెం వేయాలి కొద్ది.
కొంచెం ప్రెస్ అయ్యి ప్రెస్ చేస్తున్నావా?
నువ్వు ఇది పట్టుకో చిన్న, ఇది తీసుకో, నీకు ఇబ్బంది లేకుండా.
ఇగో ఇంకొంచెం అక్కడే కాదు, కొంచెం కానీ ఇగో
వేడి పడుతుంది
ఉన్నా అన్నీ ఉన్నాను.
ఇటు సైడ్ మధ్య ప్లేస్ కొంచెం ఎక్కువ ప్రెస్
నాన్న ఇంత
సరిపోద్ది.
అయ్యి
నేను కలిపేసి ప్యాక్ చేసేస్తాను.
ఇప్పుడు చూడు,
మొత్తం కింద మీద మొత్తం పక్క నుంచి ఇంత కింద మీద చేసినాక మళ్ళీ పక్క నుంచి ఇటు ఇటు అనుకుంటాను.
అది ప్రెస్ చేయాలి. నువ్వు పైన నొక్కుతున్నావు కదా, అట్లా కొంచెం గట్టి ప్రెస్ చేసి అనుకో గట్టి పట్టేస్తుంది.
ఎంత ఉంటుంది అది? 2000 ఉందా?
పై పైన నొక్కుతున్నావు, పై పైన నొక్కుతున్నావు.
ట్రైల్ రే నువ్వు వేసిన వేసినట్టు
అది నువ్వు
బిడ్డలు.
ప్రాక్టీస్
నొక్కే దాన్ని బట్టి పట్టుకుంది.
90 ఆటలే
కట్టేసరికి ఎన్ని
దాని కూర్చో.
ఫస్ట్ నుంచి వీడియో తీయాలి. ఫస్ట్ గారికి పెట్టి స్టేటస్ పెట్టాలి నువ్వు.
వీడియో తీయదు. చూసా, అది తీసా అన్ని మొత్తం వీడియో తీస్తా సార్ అంతా.
ఫస్ట్ నుంచి పాస్టర్ గారిని పెట్టి ప్రార్థన చేసేది, అయ్యగారు చేయి పెట్టి ప్రార్థన చేసినట్టుగా ఒక ఫోటో వీడియో రావాలి మొత్తం.
నాయుడు నన్ను తీయకు.
అయ్యగారు లేచి ప్రార్థన చేయండి. ఊరి
అయ్యా సురేష్, ఒకసారి నువ్వు తీసిన ఫోటోలో ఇగో అయ్యా చేయి పైకి
అయ్యగారు
నాన్న ఇటు పక్క నుంచి కలుపుకురావు, పక్క నుంచి.
ప్రార్థన చేసినట్టుగా పెట్టలేదు.
పరిశుద్ధుడా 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 పరమ తండ్రి వందనాలు. ఇదిగో
హాయ్ ఫ్రెండ్స్,
వందనాలు వందనాలు. యా నాయన యొక్క ఆహార పదార్థ సిద్ధపరుస్తున్నాను.
రెండు షాపుల్లో 5 రొట్టెలు ఉన్నాయని మీరు ఆశీర్వదించారు. రొట్టెలు ఆహారం దీవించి వాటిని తయారు చేసిన వారు వాటిని పంచిపెట్టే వారు కూడా దీవించి ఆశీర్వదించారు. యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అదే
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
ఆడియన్స్ పంచాయతీ మొత్తం చేసేసి
వీడియో ఒకటే, అందరం ఒకటే పెడదాం వీడియో.
తల
పెద్ద స్టాండ్ లేదు
తెచ్చండి.
మొబైల్ పెట్టడానికి.
లేదు
రెండే తీసారా? రెండు కట్ చేసి రెండు.
ఇప్పుడు చూసావు నానా సురేష్, ఇప్పుడు చూడు,
చూడు ఒకసారి ప్యాకింగ్ చూడు.
కొద్దిగా కొద్దిగా.
ఇప్పుడు ఇప్పుడు పెట్టా చాలా చాలా ఏమాక అందుకోదు.
అడిగారా సరిపోతుందా? మనిషి మనిషి కూడా రాదు. ఏ రాదు.
ఇప్పుడు ఎట్టుందని టేస్ట్ వైజ్?
ప్యాకింగ్ అవుతుంది, ప్యాకింగ్ సరిపోద్ది ఏమో. ప్యాకింగ్ ఇబ్బంది ఇయ్యారా?
బాగా మాకు
ఇప్పుడు సూపర్ సూపర్ ఉందా?
ఇప్పుడు అది ఫస్ట్ వేసింది ఎన్ని గంటలు అయ్యి? రెండా?
అట్టాగే కంటిన్యూ చేయి.
మూడు మూడు కాలకి వేసి సరిపోద్ది.
మూడు మూడు కాదు, అన్నింటిలో ఒకటే కొలత.
తగ్గిస్తారా బాగా చెప్తే అర్థం కాదు నీకు.
సరిపోతుంది ఇంకా
ఒకసారి మీరు పెట్టు, చేయబడి ఉంటుంది అక్కడ.
చూసి
అయిపోతున్నాయి కదా, కుక్క ఫ్రీగా అయిపోతుంది.
లాగ మాకు అట్లా ఉన్నాయి.
కొంచెం గట్టి పేస్ట్ సరిపోద్ది.
ఏల గట్టిగా వేయించాలి పెద్దోడా.
అంటుందిగా.
ఇప్పుడు కొంచెం తగ్గించిరా.
అట్లా అనుకో.
అమ్మటి నుండి అతుకోదు అక్కడ.
సేపు ఉంచు.
ఇందాక ఎన్నేసావు అశ్విను?
అట్లా గట్టిగా పెట్టి ఒక సెకండ్ అలా ఉంచు, 2 సెకండ్లు
2 గంటల అంతే అయ్యి చాలు.
ఇప్పుడు అతుకోండి. ఇది గట్టుకుంటే అతుకోదు.
అదే నువ్వు చూసుకుని నువ్వు రైస్ సరిపోద్ది.
అంతే.
ఇప్పుడు అతుకుంటే ఏం లేదు, దాకా
కాలుతుంది.
2 గంటల మీద కొంచెం
జాగ్రత్త.
పెడుతున్నా కదా.
చేయ చాలు.
అదే అదే అట్లా.
3 గంటలు అయితే పట్టదు. అదేది డెప్పేది డెప్పెత్తా
డిప్పే ఏం డిప్ డాడీ?
మనం చెప్ప
ఆ ఫస్ట్ బటన్ అడుగు బాగా వచ్చింది.
ఫస్ట్ బటన్
3 గంటలు
ఇప్పుడు సూపర్ ఉంది. ఇది ఎంత అయింది పెద్దోడా? రే పద్దాక నొక్కుపోకు.
ఏముంది అంతేలే, కొనుక్కుంటే మనం చేస్తాం కదా ఈసారి. 100 బండలు ఎట్టండి చేద్దాం, కొందాం, బుక్
ఎంత అంటే ఎంత ఉంటుందో ఇది?
చేయాలి
చేద్దాం.
Online booking.
అది అంతసేపు నుంచి సరిపోద్ది, గట్టి కొట్టింది.
నువ్వు వీడియో అన్న ఫోన్లో చేస్తుంటే
కానీ లైవ్ నడుస్తుంది.
ఎందుకులే లైవ్ పెట్టారు.
ఒకసారి తాత దాన్ని లైవ్ చూద్దామండి.
నీది అన్నారా?
అయ్యో అది కాదు, ఆడి ఫింగర్ ప్రింట్. నాయుడు నీది.
అమ్మ ఇది లేకపోతే చేతులు కాళ్ళు ఖాళీ మనకి.
నీ పగిలింది కదా.
మరి.
చూస్తాం కూడా నీట్గా అనిపించదు.
అవునా?
అత్త జస్ట్ 10 సెకండ్లు వీడియో అంతే,
ఓయ్ తీస్తా.
10 సెకండ్లు చాలు.
ఏదిరా?
కెమెరానా? కనబడుతుందా?
ప్రసాద్ పిలవలేదా?
ప్రసాదాన్ని ఫోన్ చేయదా? ప్రసాదాన్ని ఫోన్ చేయదా?
వచ్చేవాడు.
బండి చాలా ఇబ్బంది అన్నది మళ్ళీ. ఇదిగో.
దొరకకుంటే రాడు.
అమ్మ ఒక అరగంట.
5 అయిద్దిగా, 5ంటికి రమ్మనంటే సరిపోతుంది.
ఐదైతా?
5 ప్యాకింగ్ అవ్వగానే వెళ్ళిపోవటమేనా?
ఇంకా
ఉంటారు అక్కడ?
ఏమన్నా అంటారా వాళ్ళు? అంటారా?
అదే 5ంటికి అయితే ఉంటారన్నారు. ఇప్పుడంటే అర్జెంట్ పోతారు.
కొంచెం ఇది ఎక్కువ చేయాల్సింది.
సరిపోదా? అనాథాశ్రమంలో ఇద్దామా?
ఇవ్వండి అనాథాశ్రమంలో.
అన్నది ఎక్కడ?
అనాథాశ్రమం అంటే మనం ఇన్ఫార్మ్ చేయాలి.
అవసరం లే, కొంచెం అయితే ఇచ్చేయచ్చు, ఎక్కువ అయితే ఇబ్బంది.
అట్లా కాదు, మేము టైం కూడా భోజనం టైం కూడా దాటిపోయింది కదా.
సాయంత్రం పడుతుంది.
భోజనం టైం తీసుకెళ్ళాలి.
వాళ్ళకి డేక్ష తీసుకెళ్ళి ఇచ్చొస్తే
అయితే వాళ్ళకి ముందు నుంచి అయితే వాళ్ళకి ఆల్రెడీ వండుకుంటారు, ఆపుతారు.
ఆపుతారు. అదే అన్నారు, మేము విన్నా కదా 2-3 సంవత్సరాలు.
ఆపుతారు.
ఊర్లో మేము కాండానికి వెళ్ళినప్పుడు చెప్పారన్నమాట. మళ్ళీ ఈ మధ్యలో ఏం చేశారంటే కరోనా వచ్చిన తర్వాత మనం వండించినవి తీసుకోవట్లా. మనం ఏమైనా ఇవ్వాలనుకో దానికి అమౌంట్ ఇంత అవుతుందని వాళ్ళకి ఇచ్చేస్తే వండి పెడతారు. అంతకుముందు తీసుకునేవాళ్ళు మనం తీసుకెళ్ళి, కరోనా వచ్చినాక వండి తీసుకోవట్లా. నన్ను అడిగితే ఆమె కరెక్టే ఉంటుంది అనాథాశ్రమం. ఎందుకంటే వీళ్ళు ఎవరో ఒకరు ఏదో పని చేసుకొని బతుకుతున్నారు అక్కడ. వాళ్ళకి
వాళ్ళకే ఇప్పుడు అంత డబ్బులు ఇచ్చేటప్పుడు వాళ్ళు గ్యారంటీ పెడతాం, గ్యారంటీ
ఉండదు డబ్బులు.
అదే.
డబ్బులు ఇస్తే వాళ్ళు వండుతారు, మనం వెళ్ళి దగ్గరుండి పెడతాం. అట్లా మనం అక్కడికి వెళ్ళి
రోడ్ పక్కన అటు పక్కన
అందరికి భోజనం పెట్టి అట్లా మనం ఇచ్చేసి వదిలేయటం కాదు.
ప్యాకింగ్ చేసి మనం బజార్
ఎక్కడ ఉంది? ఐసేసావా? అయిపోయిందా?
అంటే మామూలుగా ఎక్కువ అయిపోయింది, పెరుగు చట్నీ లేదనుకో.
వస్తుంది అన్నయ్య.
ఆహా, అట్లా అంటున్నావా? ఓకే.
అన్నయ్య, హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య. అన్నయ్య, వాళ్ళ మాయ గారు పుట్టినరోజు అన్నయ్య. నాకు చెబుతున్నావు అన్నయ్య నువ్వా?
ఇప్పుడు ఇప్పుడేనా వచ్చేస్తున్నా అంటాడు.
అన్నయ్య, అదే వేల్పూర్లో వాళ్ళు పండు బండి కొంటున్నాడంటే వెళ్ళాను అన్నయ్య.
అన్నాడు అదే.
అవునన్నయ్య, నేను రెండు జోకులు వేసేదాన్ని కాదు.
నేను స్టోరీ అనుకున్నా స్టార్టింగ్ సర్ప్రైజ్ అన్నాడు.
నువ్వేనా?
వెళ్ళే ముందు బండి కొనే ముందు అదే బిర్యానీ అని అంటాడా అనుకున్నా.
పనులన్నీ బాగున్నాయి, బిర్యానీ చేసాం,
బండి బయటకు వచ్చిన తర్వాత అమ్మను పిలిచాడు.
పంచుతారు రండి, రెడీ చేస్తున్నాం.
నన్ను పిలిచి పావమంటున్నాడు.
రండి.
ఇంటి దగ్గర చెప్పి
రమను.
రమ్మ, ఇదిగో మాయ గారు చెప్తున్నా ఇప్పుడే.
బాగా బండి NS Pulsar రెండు కలిసిందండి.
హలో, మా పంచరేసిరా, కలిపి వేసిన తర్వాత
రమ్మన్న బండి చెప్పండి.
అది పంచాలు వెళ్ళి తీసుకెళ్ళి. సరే.
ఇది వెళ్తారు అది చల్లపల్లి.
ఫోన్ చేయాలి కైనా ఎంత ఆల్రెడీ కారు మాట్లాడు, కారు మాట్లాడు.
డ్రైవర్ ఎవరు మరి? డ్రైవర్ ఎవరు?
నిమిషం.
వెళ్ళేసానా?
తాతయ్య మామయ్య.
నేను వచ్చానుగా.
హలో, అక్కడే ఉందా నాన్న? అయిపోయిందా?
డ్రైవర్ రా, తాతయ్య మామయ్య.
సరే తర్వాత
తెచ్చా
చేయలే చేయలే.
ఒకసారి మీరు హాయ్ చెప్పండి ఇటు.
హాయ్.
మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి.
వద్దులే వద్దులే అమ్మా.
కొంచెం చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అర్థం కాదు.
చెప్పండి, వినపడుతుంది. దీనిలో పెద్ద సబ్జెక్ట్ లేదు కాబట్టి షేర్ ఏం చేస్తారులే పాపం, బిడ్డలో చూడటమే ఎక్కువ.
అది మొత్తం రెడీ చేసిన తర్వాత అన్ని అక్క ఫోటో తీసుకోవాలి.
వాటర్ ప్యాకెట్ కూడా తెచ్చేసాం
వీడియో చేయాలండి. పాలేమన్నా దీవించారు అవార్డు పెట్టాలి.
సమృద్ధి అని.
అవార్డు పెట్టి వీడియో చేయాలి.
ఎన్ని ప్యాకెట్లు అయినాయి?
25 అయినా.
20యా?
25 అయినా.
25 అయినాయి పెద్దోడా.
అయితే ఎక్కువ అయిపోతుంది బిర్యానీ.
అమ్మ నా జీవితం
ఎక్కువ కాదు.
అయ్యో ఎన్ని వచ్చినాయి ప్యాకెట్లు వీళ్ళకి?
50 చిల్లరగా.
50 అన్నా.
అవన్నీ వరకు వస్తాయి, ఆయన చూపిస్తాను.
ఇదే కాదన్నా. ఇంక రెండు అవుతాయి.
ముగ్గురు వచ్చి చూస్తున్నారు బిడ్డలు బిర్యానీలు.
బిర్యానీ 50 ఉండి.
50యా?
50 కాదు, 40 అవుతాయి,
50 ఉన్నాయి.
50 లోపే.
ఇవి
వీటిని బట్టి లెక్కేసి
నేను ఎన్ని చెప్తాను, నాకు చెప్పి ఈ లెక్క చేస్తున్నాను.
లెక్క పెట్టేస్తే బాగానే మనిషికి సరిపోదు.
సరిపోద్ది.
ఎంత తీసుకున్నాడు డాడీ పుట్టినరోజు సందర్భంగా?
ఎక్కడ తెచ్చారు ఇవి?
మా తాము కొత్తది.
ఉన్నాయా దగ్గర ఇప్పుడు?
80 అన్నాడు ప్యాకెట్.
ఆ,
నువ్వు భలే చెప్తున్నావులే,
నువ్వెంతన్నా పెద్దడా?
ఉమ్,
చేసుకోవాలి కానీ అంత తీసుకోకూడదు అని చెప్పి 60 ఇచ్చే. ఇంకా 60 ఇచ్చే.
ఉమ్, ఉమ్,
అది మాటలు దాటలే ఇంకా 80 ఏంటి అరుస్తుంటాయి.
ఉమ్.
దాంట్లో 30 అండి. ఇంక రెండు చేస్తా, 40 అవుతాయి. నాకు చక్కగా.
తగ్గించాను చేసి ఏం కాదు, సరిపోతుంది. తగ్గించానా?
అడిగంటడం అలాంటిది ఏం లేదు కదా, మంచిగానే కొంచెమా?
ఉంది ఉంది కొంచెం లైట్గా
ఇంకేది అది?
దీన్ని ఇటు వేసుకోరా, ఇటు వేసుకున్నానా దీన్ని?
సరే సరిపోద్ది. వేస్తా వేస్తా, నువ్వు పక్క నుంచి కొడదాం.
ఇది ఒకసారి.
ఏం నాయుడు నీదేనా హెయిర్? నాదే.
బా ఎంత పెద్ద తీ నాన్న తీవే, ఇటుదే
పడే పడేరా.
ఏంటి ఏంటి
ఇటుదే.
40 అవుతాయి అండి చక్కగా.
దాంట్లో 40 రెండు వేసే దాంట్లో
ఇది పెట్టుకో, నేను వేస్తా తోడు.
చేద్దాం చేద్దాం.
సురేష్ సరిపోయిందయ్యా?
అర లీటర్ పెరుగు ఉంది ఇంట్లో. ఇంకా అర లీటర్ ఉందా?
40 వస్తున్నాయి. 40 అక్క, 40 పొట్లాలు
40 అయినాయి ఇప్పటికి.
వాళ్ళే చూద్దాం
40 అయిందా?
అర లీటర్ ఉందా పెరుగు?
ఇంకా కొంచెం కొంచెం ఉందయ్యా,
దానిలో ఉందిగా
చూద్దాం. ఎవరు ఎన్ని
రాత్రి సరిపోద్దా?
చూద్దాం. ఈ ఎన్ని అయినా చూసి దాన్ని బట్టి మిగిలితే కలుపుదాం.
ప్యాకెట్లు ఉన్నాయి అప్పుడు వదిలేస్తుంది.
అవి చాలా వస్తాయి.
వస్తాయా?
నోటి
అవి ఎన్ని ఉన్నాయి లెక్కండి అయ్యారు.
చాలా వరకు
నోటిరా.
లెక్కేయండి ముందు. చాలా చాలా అనుకుంటే కూర్చుంటే. తాత పుట్టినరోజు సందర్భంగా బిర్యానీలు వెళ్తున్నాయి,
మొత్తం లైవ్ రికార్డ్ అవుతుంది చూడు.
1 2 3 4 5 6 7 8 9
అవుతున్నాయి రికార్డులు. కొంచెం మీరు రికార్డులు అవుతున్న వారు చూస్తున్నవారు.
అట్లా అక్కడ కుదరదు, అట్లా కనబడదు. అట్లా లెక్క ఇవన్నీ.
6 7 8 9 10 11 12 13 14 5 6 7 30 శాతం.
40 అవుతాయి కూడా అయితే.
40 అవుతులే, 40 అయినాయి.
సరిపోతుందిలే.
30 లెక్క 30 కాదు.
అయ్యా తర్వాత కలపొచ్చులే.
అంతే.
అది పెట్టుకో, అదే ఇది
లైన్లో పెట్టాలి,
లైన్లో పెట్టు.
ఒక్క క్యారీ బ్యాగ్ ఏదన్నా చూడండి.
సరిపోతుంది.
పెట్టేస్తాను, ఉండు ఉండు చెప్తున్నా ఒక నిమిషం.
ఇదిగో ఫోటో తీయాలి కావాలి.
ఆహా వద్దొద్దు, ఇట్లాంటి పెట్టు.
ఆ విడిగా ఉన్నాయి ఫోటోలు తెద్దాం. ఈ పెరుగు పొట్లాలు ఒక పక్క, ఈ ఒక పక్క పెట్టి ఫోటోలు.
అయ్యారండి.
ప్లీజ్.
అయ్యా అయ్యా.
తాత పుట్టినరోజు గ్రాండ్గా జరుగుతుంది.
రైస్ ఉంది.
దీవించవే సమృద్ధిగా.
కొట్టాలి
ఏం గోలరా, అట్ట కొట్టకూడదురా.
ఆ,
కొట్టి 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 చెవులు కూడా కొట్టి పెడుతున్నాడు.
వాళ్ళకి శివుడు వస్తుందట్టుంది నాకు తెలిసి. విని కొట్టుకి కొట్టుకుని ఆ శబ్దానికి వాళ్ళకే శివుడు వస్తుంది.
సార్ ఇంగ్లీష్లో ఫోన్ చేయండి.
గగ్గిరి చుట్టూరు సత్తలే.
పట్ల
నేను ఫోన్ చేస్తాను.
30 అమ్మ ఇక్కడికి. 30
సమృద్ధిగా.
30 33 34.